ఉషా, USHA, ఈ పేరులో 4 అక్షరాలు. సో పంచభూతాల నుంచి లైఫ్ స్టార్ట్ అవుతుంది. 5 like Durga, like Allah, like Jesus. 4లో ఉంటే రాహు ప్రభావం వల్ల కష్టాలు. రామలింగ రాజుని రాజు అంటే జైల్లో ఉన్నారు. యువరాజ్ సింగ్ యువి అంటే అట గాట్ క్యాన్సర్. మంత్రి రాజా జైలుకి వెళ్ళాడు. సో 4 అంటే రాహు, 4 అంటే పీడనలు, బాధలు. సో ఈ ఉషా పేరులో 4 అక్షరాలకి 13వ నంబర్ ఉంది. ఈ 13ని డెత్ నంబర్ అంటారు. ఈ డెత్ నంబర్లో death in health, death in wealth, death in relation. Singer Usha కూడా నా క్లయింటే, వాళ్ళ భర్త శ్రీకాంత్ నా క్లయింటే, వాళ్ళ మామగారు సుధాకర్ వాస్తు ఎక్స్పర్ట్ నా క్లయింటే. చెప్పాలంటే ఇప్పుడు మొత్తం మెయిన్ మెయిన్ వివిఐపి సెలబ్రిటీస్ అంతా కూడా నా గైడెన్స్ తీసుకొని చక్కగా రాణిస్తున్నారు. మీ పేరులో బలం ఎంత, పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా తెలుసుకోవడానికి మీ full name, calling name, date of birth, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, పేరు బాగాలేకపోతే take my appointment and meet me personally.